కలెక్టర్ని కలిసిన ఆశా వర్కర్లు వైద్య ఆరోగ్య శాఖలో గత 18 సంవత్సరాలుగా ప్రభుత్వ వైద్య శాఖకి మధ్య వారసులుగా పనిచేస్తున్నారు. డిపార్ట్మెంట్ చెప్పిన ప్రతి పని చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి ఆశా వర్కర్ సుమారుగా 8 గంటలు పనిచేస్తున్నారు. అయినా నెలకి జీతం 7,950 మాత్రమే ఇస్తున్నారు. ధరలు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా మాకు జీతాలు పెంచడం లేదు. పెద్ద జీతాలు తీసుకునే వారికి డిఏ లాంటి సౌకర్యాలు ఉన్నాయి. మాకు మాత్రం అలాంటి సౌకర్యాలు లేవు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో పెట్టినట్టు 18,000 రూపాయలు నెల జీతంగా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. తాము ఎదుర్కొంటున్న ఈ కింది సమస్యలను కూడా పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. 18,000 జీతం, ఉద్యోగ భద్రత, కొత్త ఆశా నియామకం, వెయిటింగ్ మార్కుల వర్తింపులకు 4 యాక్సిడెంట్ పొందిన కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా, 5 హెల్త్ కార్డ్, ప్రజా పథకాలకు ఆశలకు వర్తించుట, గతంలో ఇచ్చిన మొబైల్ ప్లేస్లో కొత్తవి ఇవ్వాలి. 8 నాణ్యమైన యూనిఫామ్ పైన పేర్కొన్న విధంగా తమ డిమాండ్లను ఆమోదించి ప్రజల ఆరోగ్యాలను కాపాడడానికి మరొక అవకాశం ఇవ్వాలని రాష్ట్ర ఆశా వర్కర్లు పేర్కొన్నారు.
కలెక్టర్ గారి దగ్గరికి మా సమస్యలు విన్నవించుకోవడానికి బీఆర్టీయు యూనియన్ జిల్లా అధ్యక్షురాలు సమత నేను మాట్లాడేది. మా సమస్యలు కలెక్టర్కి విన్నవించుకొని మా సమస్యలు పరిష్కరించాలి. మాకు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 18,000 ఫిక్స్డ్ వేతనము, మళ్ళీ మాకు ఏమైనా ఆరోగ్యాలకు ప్రాబ్లం వచ్చినప్పుడు హెల్త్ కార్డులు లేవు. ఆశాలు యాక్సిడెంట్లు అయ్యి రోడ్లు అటు ఇటు డ్యూటీలకు వెళ్ళేటప్పుడు చాలామందికి యాక్సిడెంట్లు అయ్యాయి. ఆశా వర్కర్లకు హెల్త్ పరంగా చాలా సమస్యలు వచ్చినాయి. మాకు హెల్త్ కార్డులు లేవు. వాటిపైన కలెక్టర్ గారికి మేము ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. మాకు ఈ జీతానికి సరిపోవట్లేదు, మా సమస్యలన్నీ మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి మా ఆశా వర్కర్లు జిల్లా పిఎస్సికి ఒక 5-6 మెంబర్స్ అందరం వచ్చి అన్ని పిఎస్సిల నుండి కలెక్టర్ గారికి మా సమస్యలు చెప్పడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. కనుక మా సమస్యలు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మా సమస్యలు పరిష్కరించాలని మేము సీఎం గారికి కోరుచున్నాం.
మీ డిమాండ్లు ఏంటి అమ్మా?
18,000 ఫిక్స్డ్ జీతము, ఏఎన్ఎం ట్రైనింగ్, జిఎన్ఎం ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆశాలు 18 సంవత్సరాలుగా పనిచేసి ఉన్నారు కనుక ప్రతి ఏఎన్ఎం జిఎన్ఎం ట్రైనింగ్ చేసిన వాళ్ళను ఆశాలను అలాంటి పోస్టులకు తీసుకోవాల్సిందిగా అన్ని డిపార్ట్మెంట్లో సీనియర్లను బట్టి ఉద్యోగాలకు తీసుకుంటున్నారు. కానీ ఆశా వర్కర్గా ఏఎన్ఎంలు జిఎన్ఎంలు చేసి 18 సంవత్సరాల నుంచి దీంట్లోనే ఉంటున్నారు కనుక వాళ్ళను ఏఎన్ఎంలుగా తీసుకోవాలని, మాకు హెల్త్ కార్డులు కావాలని, మేము చనిపోతే ఎలాంటి మా కుటుంబానికి ఇన్సూరెన్సులు లేవు. మేము చనిపోతే ఏంది చేసినన్ని రోజులు పనిలాగానే ఉంది కనుక మేము చనిపోతే మా కుటుంబానికి ఇన్సూరెన్సులు అట్లాంటి తీసుకురావాలి, ఎక్స్గేషన్ ఇవ్వాలి అని చెప్పేసి మట్టి ఖర్చులకు కూడా ప్రభుత్వం నుంచి మాకు ఇవ్వాలని, ఖచ్చితంగా మమ్మల్ని ఉద్యోగిగా గుర్తించాలని మేము కోరడం జరుగుతుంది.
గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాకు కూడా అన్ని అవకాశాలు ఉన్నాయి.